అమ్మాయిల కంటే అబ్బాయిలు నాన్ వెజ్ కర్రీస్ చాలా బాగా చేస్తారు. అలాగే మా సిద్ధు చేసిన రొయ్యల కూర ఎలా చేయాలో నేర్చేసుకోండి మీరు కూడా. ఫస్ట్ అయితే కొన్ని ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి మిక్సీ పట్టేసుకోండి. ఈ లోపల రొయ్యలు కడిగి క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బాండల్లో, మందం ఉండే బాండలు అయితే తీసుకోండి. ఆయిల్ ఒక కొంచెం ఎక్కువ వేసేసుకొని ఫస్ట్ మనం కడిగి పెట్టుకున్న రొయ్యలను అయితే వేసి మీడియం ఫ్లేమ్ మీద ఉంచి చిన్నగా వేయించుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇవి వేయించేటప్పుడే వాటిలో కొంచెం అక్కడక్కడ ఇట్లా దాంట్లో ఉన్న ఫ్యాట్ అయితే బయటకు వచ్చేస్తుంది. సో అవి వేయించుకొని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే బాండల్లో ఆయిల్ అయితే ఇంకేం యాడ్ చేసుకోకుండా ఆయిల్లోనే కొంచెం కరివేపాకు అలాగే తిరుమాత గింజలు అయితే వేసి వేయించండి. తిరుమాత గింజలు అంటే అన్నీ వేయగాకండి, కొంచెం ఆవాలు మాత్రమే వేసి వేయించుకోవాలి. అన్నీ కూడా మీడియం ఫ్లేమ్ మీద పెట్టే వేయించుకోవాలి. ఇవి ఇక్కడ ఆవాలు కరివేపాకు వేగింది అని అనిపించిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. అందులో కొంచెం మనం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మిక్సీలో అక్కడక్కడ కొంచెం ఆ పేస్ట్ అనేది ఉంటుంది కదా, అది మంచిగా ఒకసారి మొత్తం తీసేసుకొని వేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలు కూడా అందులో యాడ్ చేసేసుకోండి. అండ్ కొంచెం అయితే అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ వీడియో స్కిప్ చేశాను, చూడలేదు. అండ్ మనకి అన్నీ వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ స్మెల్ పచ్చివాసన పోయేంత వరకు వేయించి ఉప్పు, కారం, పసుపు మీకు టేస్ట్ ఎంతైతే కావాలో అంత వేసేసుకోండి. కారం మరీ ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి అయితే వేసాం కాబట్టి కారం మన కలర్ కోసమే ఎక్కువ వేసుకోకుండా చూసుకోండి. ఇంక మొత్తం మగ్గిని అయిన తర్వాత లాస్ట్లో మనం గరం మసాలా అలాగే ధనియా పౌడర్ వేసి సిమ్లో మీడియం ఫ్లేమ్ మీద అలాగా ఉడికించుకున్న తర్వాత ఆయిల్ అంతా పైకి తేలుతుంది. సో ఈ ఆయిల్ అంతా పైకి తేలితే మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కొంచెం మనం గార్నిషింగ్ కోసం పైన కొత్తిమీర తురుము అయితే, కొత్తిమీర ఉంటుంది కదా, అవి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని వేస్తే టేస్ట్ అయితే రొయ్యలు అసలు రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. అక్కడైతే మడ్డి మడ్డిగా చేస్తారు, ఇక్కడ మనం ఇంట్లో నీట్గా చేసుకొని తినొచ్చు. నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో ఎవరికైనా షేర్ చేయండి. బ్యాచిలర్స్ ఎవరైనా ట్రై చేయాలంటే.